ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. దానికి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు దీనిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక ఇరవై గ్రాములు ఎండు కొబ్బరి, ఒక పది గ్రాములు జీడిపప్పు, ఒక నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు, ఒక ఇంచు అల్లము, ఈ మొత్తాన్ని కలిపి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలాని ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా ఫ్రై అయ్యేలోపు ఒక రెండు టమాటాలని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను కారం. కారం అనేది మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు నేను వేసిన మసాలాలు కానీ కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా పావు కేజీ చిక్కుడుకాయలకి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని కూడా వేసేద్దాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో, అంటే మనం వేసిన మసాలా అంతా చక్కగా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుందాం. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. నేనైతే ముప్పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న అర టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర.
చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా అస్సలు టైం లేనప్పుడు ఇలాగా చిక్కుడుకాయ టమాటా కర్రీని చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, రైస్, పుల్కా దేనిలోకైనా కానీ కమ్మగా తినేయచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉందో చూడండి. మీరు చిక్కుడుకాయ ఉడకదేమో అనుకోక్కర్లేదు, చిక్కుడుకాయ చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.